ब्रेड भी बच्चों में सब ब्रेड या बाबा जैसा हाँ वनटॉक की तीन इंच लास्ट इलेक्ट्रॉनिक రెండు వందల ఇరవై నాలుగు మంది మా అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది నాలుగు కోట్ల ఆరు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల నాలుగు రూపాయలు ఆరు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల నాలుగు రూపాయలు వరకు మాకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ వచ్చింది తర్వాత మీరు అందరూ ఇంకోటి కూడా చేయండి వన్ నైన్ బాధితులు కమిటీ ముందుకు రాకపోయినా పర్వాలేదు వారి ఇంటి వద్ద నుంచే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి వారికి వారి ఏ బ్యాంకు అకౌంట్కి ఎంత అమౌంట్ జమ చేశారు అనేది తెలియజేసినట్లయితే సైబర్ క్రైమ్ వాళ్ళు దాన్ని రికార్డ్ చేసుకొని వారికి ఒక నెంబర్ ఇస్తారు దాని ద్వారా వారికి న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది మనకి ఇక్కడ మనకు వాళ్ళు వచ్చి అర్జీ ఇవ్వకపోయినా కానీ వారి ఇంటి దగ్గర నుంచే వన్ నైన్ జీరో త్రీకి ఫోన్ చేసినట్లయితే సైబర్ క్రైమ్ వాళ్ళు ఆ అకౌంట్లని అంతా కూడా సీజ్ చేసి వాళ్ళకు ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు వాళ్ళు అక్కడ వాళ్ళ పని వాళ్ళు ఎంక్వైరీ చేసి వీళ్ళకి ఫేవర్ చేస్తారు ఇక్కడే వచ్చి ఇవ్వాలనేమి లేదు ఎవరికి వాళ్ళు కూడా వన్ నైన్ జీరో త్రీకి కంప్లైంట్ చేయొచ్చు ఇది కొంచెం ఎక్కువ ప్రచారం చేయండి ఇప్పుడు వచ్చిన ఈ డాక్టర్ ఫ్యామిలీ వాళ్ళు కూడా అక్నాలజ్మెంట్ కూడా చూపించారు వాళ్ళు వన్ నైన్ జీరో త్రీ చేశారు ఎందుకంటే కొంతమంది రావడానికి ఇష్టపడట్లేదు షై ఫీల్ అవుతున్నారు కొంతమంది చదువుకోలేదు మేము రాయడానికి చేతి కాదు అని రావట్లేదు వాళ్ళందరూ కూడా వన్ నైన్ వన్ నైన్ త్రీ జీరో వన్ నైన్ త్రీ జీరో వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయండి ఆర్పీలు ఎంతమంది ఎంతమంది ఆర్పీలు ఇన్వాల్వ్ అయినాడు బాధితులు ఎవరైనా అంటే రేపు సాయంత్రం వరకు ఈ కమిటీ మున్సిపల్ కార్యాలయంలోనే పది గంటల నుంచి ఉండడం జరుగుతుంది ఇవన్నీ కూడా రేపు కూడా వచ్చి బాధ్యతలు ఇచ్చినట్లయితే మీరు రిప్రజెంటేషన్స్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మేము కమిటీ సబ్మిట్ చేస్తాం జిల్లా నేత तो भी ये सब टाइम वेस्ट